నాకు నాకు
ఏం నాకు అంటారా ఆయన?
ఆయన కోట ఆయనకే, నావి నాకే, వెళ్ళి వాళ్ళకి అట్టరా బావా.
ఏ మళ్ళాను
నీది నీకు, నీది నీకు, నాది నాకు నాకు.
అగో మళ్ళా అంటే ఎవరు?
ఎవరు వాళ్ళకి
నీ కోడు నీకే, నా బీరు
ఎవరి వాళ్ళకే
నీకు అట్టరా దాదా మొత్తం రాని వచ్చిన నాదా ప్రాణేశ్వర జగదీశ్వర.
నాకారు.
బామలారా?
ఏమండి ఇలా సంబరం ఎప్పుడు వచ్చినా పిల్లోడికి వచ్చి పిల్లోడి కోళ్ళు వచ్చి ఒకనా ఎందుకంటే సంబరంగా ఏందండి ఇలా సంబరంగా ఉన్నావు?
అయ్యా సతీష, ఇలా బాగా సంబరంగా వచ్చింది. ఏందండి ఇవాళ నావంతే, ఇవాళ నావంతు.
ఏ వంత ఎక్కడ వంత పడాడు
అయ్యో మన నూరం కదా.
కానీ ఒక్క మాట బామలారా, మీకు ముచ్చట తెలియదు కదా, మా అన్న మరి సింహ మహారాజుకు బిడ్డ పుట్టిందట.
ఏమండి?
మా అన్నకు బిడ్డ అట్నే.
అయ్యేంత అదృష్టం అయ్యా. ఇన్ని రోజులు సంది మన గర్భ కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎంతో బాధపడ్డాం. మనకు లేకున్నా కానీ మా అక్క అమరావతి కొడుకులున్న బిడ్డలున్న మనకు సంబరాన్ని మనం అనుకున్నాం. కాబట్టి మనకు సంతానం కాకుండా భగవంతుడు మా అక్కకి ఇచ్చిండు. అక్క కన్నా మేము అన్నట్టే, మేము కన్నా మా అక్క అన్నట్టే.
అంతే.
ఎట్లా కన్నపేరు దగ్గర వచ్చి కొట్టు
అన్న పేరు దగ్గర అయింది, ఇప్పుడే దూరం అయింది అయ్యా.
సరే పోతే ఒక మాటనమ్మా, ఇక మా అన్నకు బిడ్డ అట, ఇవాళ పురుడు కూడా అయిందట. మరి పేరు పెట్టిల్లాట, బిడ్డ పేరేం పేరు ఎరికేనా?
ఏం పేరు అట్నండి?
ఆత్మరాని దేవాట.
అబ్బా పేరు ఎంత మంచుకున్నది
పేరింటేనే అంత ముద్దుకున్నది నా బిడ్డ ముఖం ఎంత చక్కదనం, నా బిడ్డ రూపు ఎంత చక్కదనమో.
అవునయ్యా.
మా అన్న ఇంటికి పోతాను దబ్బన మీతో చెప్పకపోతే రాపా రాపా అని బాధపడతారు అనుకున్నా. అందుకే చెప్పినా. మరి మీరు అంతనా, నేను పోతాను ఉండు ఇంటికాడ.
ఎట్టాడ మర్చివయ్యా?
నేను మా అన్న ఇంటికి పోతానే.
ఎట్టట పోతాయి ఎలాగా ఇట్లా?
ఎందుకో
ఆడపోయి వందనానికి ఆడలు పోవాలి, మొగలు పోయి వందనానికి మొగలు పోవాలి. నువ్వు ఎట్ట పోతావు కొడుకు?
అరే రే, ఆడోళ్ళు వందనానికి ఆడోళ్ళు పోవాలి, మొగోళ్ళు వందనానికి మొగోళ్ళు పోవాలి. నువ్వు ఎట్లా పోవాలి?
మొగలు పోవాలి అన్నారు.
మరి మొగోళ్ళ వందనం ఏది?
మొగలు వందన అంటే భూములు కొలుస్తారంటే మొగలు పోవాలి, వరపూజ అంటే మొగలు పోవాలి, పంచాయతీ అంటే మొగలు పోవాలి, ఆ పిల్లలు కూడా మొగలు పోవాలి.
ఎక్కడికి సంబంధాలు చూసడానికి ఇంకా బరణి షాపులకు మీరు పోవాలి, వైన్స్లకు మీరు పోవాలి.
మరి పక్క దాటిపోయింది
గట్లా
సరిపోయిన కాడి మీరు పోవాలి.
అయితే ఇది మొగోళ్ళు పోయేది, మరి ఆడోళ్ళు దేని దేని పోతారు?
అవును కదా. ఆడలు ఏమన్నా అంటే పెళ్ళి అయితే ఆడలు పోవాలి, చీర కట్టితే ఆడలు పోవాలి, గట్ట పురుడైనా ఆడలు పోవాలి.
పొలాలు పెడితే పోవాలి.
సారీ ఫంక్షన్ అంటే మేము పోవాలి.
పొలాలు.
పలారాలు కాదే, చీర కట్టించిన పలారాలు అంటే గట్ల పోవాలి.
ఏ
గట్లా
పురుడైనా పోవాలి, పురుడైనా ఆడలు పోవాలి.
పోవాలి.
కాబట్టి నువ్వు పోతావు. నువ్వు అడవికి ఏమడుగుతావు మా అక్కను?
ఏమని
మరి వదనవండి పెద్ద ఆపరేషన్ అయిందా, నీ చిన్న ఆపరేషన్ అయిందా
ఏమడుగుతుంది?
అడుగుతాం.
అడుగుతాను.
అడగలేరు.
మేము పోతే మేము కట్టం కట్టం సుఖం పడుతాం. 4 రోజులు ఉంటే మాకు ఇది ఎత్తిపోతుంది. ఆడుండి మా అక్క తానం మొత్తం మాకు
ఏ తానం పోతారు మాత్రం బట్టలు ఉంటే విండేస్తారు, బిడ్డకు తానం పోతారు.
బట్టలు
నాకు వద్దు, అరుచుకుంటాం మేము పోయి.
మరి మొగోని పోయి మీ వదినకి ఏమైనా తానం పోతావా? మరి మాత్రం కట్టబడతావా, సుఖపడతావా?
సుఖం అడుగుతావా?
ఆడదాని నేరు ఆడదానికి ఎరక. మొగిలి పొకడైన మోసాలు రెండైనా మగవాని నేరు మగవానికి ఎరక.
అవును
నువ్వు ఎట్లా పోతావయ్యా అన్నాడు. మీరన్నది కూడా పద్ధతి.
అవునయ్యా.
మరి నేను పోతే మా వదిన పచ్చకుండా చూసి మరి నేను పోతే లేచి నిలబడితే పానం ఎంత నొచ్చిపోను. మరి వదినే నీ పానం ఎట్లున్నదా నేను ఏమడుగుతా?
అంతే.
ఆడదాన్ని అడగలేను.
అవును
సరే బామలారా, ఇక మరి మాత్రం మీరు తయారు కాండ్రి. నేను ఊళ్ళో పోయి బిడ్డకు తగ్గ పుట్టు కోసాల పట్టంగీలు మాత్రం చిట్టి పూసలు, ఏళ్ళ కొంగురాల కాలు పట్టీలు, మా అన్నకు మాత్రం దోతి అంగి, మా వదినకు చీర జాకెటి నేను మాత్రం పట్టుకొని వస్తే మీరు తయారు కాని.
పట్టుకురాపో. ఎందుకు అంతే పట్టుకొచ్చుకో. నువ్వు తయారు తొగట్రా.
నువ్వు గిట్ట పోతే మంది అందరు ఏమంటారు? నాకు అమరావతి ఆరాలాట ఈ పాడు ఎట్లునే దయ్యం ఉన్నట్టు అంటారు.
అయ్యో పాపం, అంటే వాళ్ళ ఊళ్ళో అనుకుంటారు అనుకో, ఏ గిట్లుంటుంది పాపం అనుకుంటారు.
ఊళ్ళో అనుకుంటారు.
కాబట్టి నువ్వు పోయి నువ్వు వచ్చా తయారు కానా?
మంచిగా తానం చేసి తల దూసుకొని తలైన పూలు పెట్టుకొని మంచిగా పెట్టే నగలు పీరైన ధరించుకొని మంచిగా తయారయ్యిండు.
మంచిగా మంచిగా రెడీ అవుతాం.
తయారు 70 తులాల పట్ట కొలుసు పట్టుకురా.
ఎంత?
మన బిడ్డకు 70 తులాల పట్ట కొలుసు.
70
తులాలట.
70 తులాలు ఎడబెడితే అవి
అయ్యో మనకేం తక్కువనండి, ఒక్కనొక బిడ్డ.
బాగున్న సంసారం బాగున్నదని 70 తులాలు పెట్టి మెడకు పెడతావా నడుగు పెడతావా?
అయ్యో అట్ట కాకున్నా
పిచ్చదానికి పెడితే 5 తులాలు పెట్టాలి, లేకపోతే 3 తులాలు పెట్టాలి.
అయ్యో అంతేనా? అయితే అట్ట అయిన దానికి 30 తులాల ఉంగరం చేసుకురాపో.
30 తులాలే.
30 తులాలు
ఏంది మరి మనకి ఏం తక్కువ లేవా? లచ్చలు అవో లచ్చలు మనకు ఉన్నాయి. ఏం చేసుకో, మీద కట్టుకోపోతా సచ్చినాడు లచ్చలు.
అంతే.
కాబట్టి మన బిడ్డ కన్నా మనకి ఎవరు ఎక్కువ ఉన్నారయ్యా?
సరే ఇక నేను పట్టుకొస్తా కానీ మీరు తయారు చేయరు.
కాబట్టి పో చేసుకురా. నువ్వు తొందరరా, అటే పోయావు మరి బరండి చేప కనబడితే అక్కనే ఉంటావు.
తొందర
మరి మనం ఇక్కడ తయారైంది నీ కొర మేము చూసినట్టు.
అక్కడనే సోపతి కలితే అటనే అయ్యా.
అయ్యో
నైట్ టైం పోతే అంటే ఆపేదాకా పుల్లేదాకా కనబడతావు.
పుల్ల అయినాక అక్కడనే అంటాడు సొల్లై.
నీ వాళ్ళ పిల్ల ఉంటే వారికి ఇల్లు పట్టు పట్ట బుద్ధి అయితే వాడిని అడిగావు దాకా బరడి సాపుల్లే సత్తడే నావు.
అయ్యో ఏమైంది?
ముఖం ఎలాగున్నాయి ఇంకా ఇక.
నేను చాలా అందంగా ఉన్నా, నేను లేను అందంగా.
అంటారు ఇక్కడ మళ్ళా ఎలవతర కాడ నీ వాళ్ళు ఎవ్వరు లేరాట.
అయ్యో ఏంటో ఎప్పుడైనా ఎండకి వెళ్తాను నేను, ఎండకి వెళ్ళా పోతుందో రాపో.
మీరు తయారు గారు. ధనదూరి మహారాజు ఊళ్ళో వచ్చి పుట్టుకూతాలు పట్టంగిలు తీసుకొని నలుగురు ఆడి వాళ్ళు చూడు అలా ఆరాలు ఇంటికి పోతే గే పాత బట్టలు పోతాం. తయారు తయారు కాబట్టి కాదు.
జాల జాలరు వన్న జాల
జాలవరిగన్నే చందమామైలో, జాలవరిగన్నే చందమామైలో,
జాల జాలరు వన్న జాల
జాలవరిగన్నే చందమామైలో, జాలవరిగన్నే చందమామైలో,
ఇక కళ్ళకు కాటిగా పెడతా ఉన్నదే సందమామైలో, పెడతా ఉన్నదే సందమామైలో.
చూసావా?
వెండి దువ్వన బట్టి వెతుకు తీసే సందమామైలో, వెతుకు తీసే సందమామైలో. పైడి దువ్వన బట్టి పై చిక్కు తీసే సందమామైలో, పై చిక్కు తీసే సందమామైలో. బారి బొమ్మల నడుమ బంగారి బొట్టు సందమామైలో, బంగారి బొట్టే సందమామైలో.
పుస్తలు
పుత్తల బొట్టు పెట్టుకోవాలి.
పుస్తల పొట్టు పెట్టుకో
ఇదే పుత్తల బొట్టు పెడితే మౌని బొట్టు పెట్టినట్టు భర్త.
అంతే. పెట్టినావా?
హరే రే కుర్జ బొమ్మల నడుమ కుంకుమ రేఖ సందమామైలో, కుంకుమ రేఖ సందమామైలో.
కుంకుమ రేఖ చందమామైలో, కుంకుమ రేఖ చందమామైలో.
మరి గట్ట తయారై భర్త కొరకు ఎదురు చూస్తూ ఉన్నారమ్మా.
అంతలో ఇంతలో ధనసూర్య మహారాజు అటువంటి కనుక నేమి బిడ్డల దగ్గర పుట్టుకోసాలు తీసుకోని ఆని పట్టుకొని ఇంటికి వచ్చిండు. ఆడోళ్ళు చూడు తయారై తోవలుగా వస్తారు.
ఇంట్లోకి వచ్చింది కాదే
అయ్యో వచ్చిన
తయారైనవా?
ఎప్పుడు
నీ పాడవాళ్ళు అప్పటిలోనే ఉన్నావుగా.
ఇప్పుడు
ఏ దున్నపోతు సున్నా అయితే ఎంత అవుతారయ్యా?
ఎందుకురా?
ఎంత సున్నా దున్నపోతే దున్నపోతే ఎంత అయితే?
ఏ మడుగులో అన్నాక
సరే ఇక ఎట్లా సరే కలవడి మేము పెద్ద పిల్లవా
నేనే నల్లిని నల్లి నల్లిని
నల్లి నల్లి నల్లి
నేను ఇంద్రవతిని
నల్లి చెల్లి ఇందిరా నలుగురు.
ఇగో మరి నేను కూడా వస్తా మరి, నేను ఒక్కనే ఏం చేయాలి ఈడ?
అంతే నువ్వు రా అని అద్దటలేము. నువ్వు రావాలంటే బండి కట్టు, బండి కట్టి పగ్గాలు పెట్టుకుని నువ్వు ముందన్నాడు, మేము నలుగురు బండి కూర్చుంటారు.
బండిలో కూర్చున్నాను.
అవ్వా బండి కట్టి బండ్లలో మిమ్మల్ని కూర్చుండి పెట్టుకొని పగ్గాలు పట్టుకొని నేను ముందర
నువ్వు ముందన్నాడు కావాలి.
ముందుండాలి.
అంటే మీరు పటేలు అవ్వాలి, నేను
అయ్యో
నీ దొంగ బిడ్డలా సార్.
మీరు పటేలు అవ్వాలి, నేను ఎవడైనా కొత్తవాడు ఏమనుకుంటున్నారు, అరే మీరు పాలేరు అయితే పగ్గాలు పట్టుకొని పోతా ఉంటారు అంటారు. ఇక నేను రాకుండా మంచిదే, నేను మాపటాల వారికి అత్త. మీరు ఇప్పుడు పోయి మాత్రం మా వదిన గిట్ట తానం పోసి బిడ్డకు తానం పోసి మాల మాత్రం సమర పెట్టి పొట్టు పెట్టి పొడరే పొట్టు గోదావరి పట్టంగిలి పేరు తొడుగుపోరి
నువ్వు మేము అటు వచ్చావు
అత్తాడు తప్పని మా అన్న అడిగితే అత్తాడు
వెనక అత్తడా చెప్తాం.
కోడి పిల్లలు కప్పేస్తాడు.
కోళ్ళు మనకు అయ్యో కానీ చెల్లి దాన్ని పట్టుకుని పుట్టుకుతా పట్టంగి పోదాం బాగా పోదాం.
అక్క పట్టుకుని పోదామంటావా? అయ్యా పోదామా? గానాడు
అమ్మా సిక్కుడు ఎత్తల్లారా ఓరి గంగరాజు
తప్పికు పోయినాదిరా ఓరి గంగరాజు, తప్పికు పోయినాదిరా ఓరి గంగరాజు.
అది
గంగరాజు.
నా సిగ్గు నా సిగ్గు నాకే
ఓరి గంగరాజు ఓరి గంగరాజు
బండ మీద
ఇలాంటివి ఓరి గంగరాజు బంగారు తలబండివి ఓరి గంగరాజు తలబండివి ఓరి గంగరాజు
బంగారు బండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి
ఓరి గంగరాజు
కళ్ళల్లో పొలమంటివి ఓరి గంగరాజు, తగద కళ్ళంటివి ఓరి గంగరాజు, తగద కళ్ళంటివి ఓరి గంగరాజు, కళ్ళల్లో పొలమేదిరో
ఓరి గంగరాజు ఓరి గంగరాజు తగంత కల్లేదిరా ఓరి గంగరాజు తగంత కల్లేదిరా ఓరి గంగరాజు
ఈదుల్లో ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు,
ఇల్లాంటివి ఓరి గంగరాజు ఓరి గంగరాజు
ఈదుల్లో ఇల్లేదిరో ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు.
ఓరి గంగరాజు
ఓ
ఓ
వెనుక ఊతా చూస్తున్నా
నీకేమున్నావో వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు.
పొద్దున ఊతలేవు.
అందరికీ
అవును చూస్తాను
జనాలు ఊతారే.
దాని అర్థం తలవాడ వచ్చారమ్మా. ఆ అమరావతి నగరం వచ్చారు. ఆ దెబ్బలో ఇంటికి వచ్చే వరకు అక్క అలికలేదు.
అదే సమయంలోన కన్న తల్లి అమరావతి దేవి బిడ్డ ఆత్మదానికి కడుపు నిండా పాలిచ్చింది. ఆ తొట్టెలో బిడ్డను పడుకోబెట్టిందా. భర్త ఏమో కత్తిరి కాడికి వేయిండు, నా భర్త మంచిటాలకు నేను వంట చేసి వస్తానని వంటశాలకు పోయింది. అదే అమ్మా.
వంటశాలలు ఎప్పుడు ఉండదో అమరావతి. నేను దెబ్బలో ఇంటికి వచ్చే వరకు అక్క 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 అని పిలిస్తే అక్క అలికిలేదు. మరి అక్కేటో పోయింది. మరి అక్క అంటే మన బిడ్డ తొట్టె అడిగాను. రాముడు రావణ రామరాముడు రాముడు రావణ రామరామ తొట్టె కచ్చినారా నలుగురు కాయల్లండు నలుగురు తొట్టె పెట్టి వచ్చారమ్మా. వచ్చేవరకు ఆ తొట్టెలో బిడ్డ ఉన్నది. ఆ బిడ్డను కలుగుతారు. చో నావలో చో చో సేవ్ నా లెక్క ఉన్నది.
సేమ్ నా లెక్క ఉంది, మా నలుగురు లెక్క ఉన్నది.
నా బంగారం నా బిడ్డ అంతేనే. నా బిడ్డ ఆత్మరాను, నీ పేరుతో ముద్దు, నువ్వెంత మంచిగా బిడ్డ, నువ్వు రూపు తగ్గ పేరు పెట్టిదాన్ని. ఈ అందరూ బాల ఎత్తుకుంటాయి ఎత్తుకుంటాయి, అందులో బాల ఎత్తుకుంటాయి ఎత్తుకుంటాయి. నా వరాలే రావే నా తల్లి రావే, ఇక నావ రావే నా తల్లి రావే నా తల్లి రావే. ఇక పుట్టుకుతాలు ఎత్త ఉన్నారు ఎత్త ఉన్నారు, ఇక పుట్టుకుతాలు ఎత్త ఉన్నారు ఎత్త ఉన్నారు, కళ్ళకు బట్టీలు పెడతా ఉన్నారు పెడతా ఉన్నారు. నావ రావే నా తల్లి రావే నా తల్లి రావే, నావ రావే నా తల్లి రావే నా తల్లి రావే. ఓ చెల్లె అట్టగాదు ఇట్లా కట్టాలి, నీకేమెరుక లేక ముండు.
గట్ల కట్టరా నాకు తెలియదు.
ఇక నావరావే నా తల్లి రావే నా తల్లి రావే, కాళ్ళకు బడ్డీలు పెడతా ఉన్నారు పెడతా ఉన్నారు, నెత్తికి కుల్లా కడతా ఉన్నారు కడతా ఉన్నారు. ఆనాడు ఆ బిడ్డ కనుక పుట్టుకుతాలు పట్టెంగిలు ఎత్తా ఉన్నారే అమ్మా. ఇక నావరావే నా తల్లి రావే నా తల్లి రావే.
అవరావే నా తల్లి రావే నా తల్లి రావే.
పోరి పోరి నిద్ర పోరి.
వాళ్ళు లొల్లి పడతలేదు అని ఆ బిడ్డకు పుట్టుకుతాలు పట్టాంగిలు వేసిర్రు.
అరే రే
ఆ పిల్లలు లేని ప్రేమకు కడుపున పుట్టిన పిల్లలు లేరు, మరి అక్కకు మాత్రమేనా బిడ్డ పుట్టిందని నలుగురు యారాళ్ళు వచ్చిల్లు తొట్టెలో ఉన్న బిడ్డని ఎత్తుకొని సంబరపడకుండా తెచ్చిన పుట్టు కూతాలు పట్టంగిరి ఎత్తిల్లారా. అవి నేనే ఎత్తుకుంటా నేనే ఎత్తుకుంటా నేనే ఎత్తుకుంటానని ఒకళ్ళ రెక్కలకెళ్ళి ఒకళ్ళు గుంజుకుంటా అంటే నిద్రలేని బిడ్డకు తెలివచ్చింది. దద్ద
ఏ
ఏడ్చి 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 బిడ్డ ఊపిరి పడుతుంది. నావో బిడ్డ ఏడితే ఏడుపు వంటశాల ఉండగాడ కన్న తల్లి అమరావతి బిడ్డ ఏడుతేటి ఏడుపులీనే రామ రామ, ఏడుతేటి ఏడుపులీనే రామ రామ. నా బిడ్డకు నేనిప్పుడే కడుపు నిండా పాలిచ్చిన.
నీకు ఓయ్ కట్టలు కొట్ట
నీకు పాలిత్తడి
కానీ కానీ
నానబెట్టాలి. చో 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 మీ లొల్లైతే కానీ మాది కానిస్తాం కానీ చో చో ఏడవకు నావయో నా బంగారము నా ఎండో గడ్డి పడుతుంది పట్టు.
అయితే వాళ్ళ లోడు పాడు అంటే మాకు అర్థమైతే ఆ
అదేమో చెవులా
వాళ్ళని పుచ్చుకురాలే
ఊరుతంటే చెవుల జొర్రి లెక్క మొత్తుకుంటాను
వద్దే కంటే ఒక్కసారి ఎవడు అదన్నా కూడా ఆలోచించుకోవాలి.
అట్లా.
ఈ పని కానీ
అయితే ఏ అయితే నాగరాదన్న మాది ఊకే ఏం ఊరుతానులే ఊకే మీరు ఏడుస్తా మేము చెప్తాను మీరు వినాలి కానీ మీ ముచ్చట ఎప్పుడు ఎంతసేపు అనుకోవాలి ఇంకా
మాదే అవుతుందా?
ఓ మీ ఏడుపు మాకు అంతే ఎరిక, కానీ నువ్వు వేసే ఏడు
అంతేరికే ఉండి ఊకే లొల్లి పెడతారు. అయితే
నీ ఏడుపు మాకు మొత్తం ఎరిక, నువ్వు వేసే ఏడు నువ్వు
నీకు అంతేరికే ఉంటే ఊకే ఊరుడేనా? అయితే
ఒక్కసారి ఊరాలే
వేసే ఏడుపు
అరే మళ్ళా వాళ్ళకి అర్థం కాకుండా మాకు దోయకుండా ఊకే ఒక్కటే ఊరుడు ఊరుతాను.
అంతే.
జరా
అయితే ఈ ముచ్చట చెప్పే కదా, ముచ్చట చెప్పండి మాకు చూస్తుందా మీరు వరుతా అంటే ఊరికే. అయితే ఆ బిడ్డకు మాత్రం కడుపు నిండా పాలిచ్చింది, తొట్టెలో పడుకోబెట్టింది. ఆ తల్లి ఇంట్లోకి పోయింది వంట చేస్తానని. నలుగురు యారాళ్ళు ఏం చేసిండ్రు, కడుపులో పుట్టిన పిల్లలు లేకపోతే ఆరాలకు బిడ్డ పుట్టింది అందుతోటే ఆ పుట్టుకూసాలు పట్టంగిలు తీసుకొచ్చి ఆ బిడ్డకు తొడిగిల్లు. మరి ఆ బిడ్డ మాత్రమైనా నిద్రకి వెళ్ళి లేచింది, గ్యా గ్యానికి ఆరోతన పెడతాను. బిడ్డ దద్ద దద్ద రీలుతంటే మరి ఏడుతుంది అక్క బిడ్డకు బుక్కెడు పాలిస్తావని అన్నోళ్ళు కాలేదు. వాళ్ళ సంబరాల మీద వాళ్ళ నేనే ఎత్తుకుంటా నేనే ఎత్తుకుంటాను ఒకరి లెక్కలకెళ్ళ ఒకరు గుంజుకుంటారు. మరి వంటశాలలో ఉన్న తల్లి మాత్రం అనుకున్నది, నా బిడ్డ ఈ కాలంగా ఏడుతుంది, నా బిడ్డకు తెలివచ్చింది, అయ్యో పిల్లి దూనికి పోయానా ఎలుక వారిపోయానా అని దెబ్బ ఏడిసి ఏడిసి నా బిడ్డ ప్రాణం పోతే నా కడిపే గండి పోతుంది, ఈ పని పాడబడ తర్వాత చేసుకుని ఈ పని అని ఆ ఇంట్లోకి వెళ్ళి ధనా ధన ధనా ధన తొట్ట వేటికి వచ్చేటాలకు అగో నలుగురు యారాలను కళ్ళ చూసింది. నేనే ఎత్తుకుంటా నేనే ఎత్తుకుంటా అని ఒకరు రెక్కళ్ళకెళ్ళి ఒకరు గుంజుకుంటా అంటే యారాలను చూసి తలకు రారా అని కోపం వచ్చింది. అగో వీళ్ళని పిలిచిందా నాకు బిడ్డ పుట్టిందని వీళ్ళకు మతలావు వేసిందా పిలువని పేరు అంటే అయ్యని ఇస్తారన్నారమ్మా. చేతులున్న బిడ్డను గుంజుకోని ఆ యారాలను చూస్తారు రారని కోపం వచ్చి, ఓ కుటుంబుండలారా నా ఇంటికి ఎట్లా వత్తరే బతుకుల మీద బంధు రామోరామా.
అయ్యో అక్క అమరావతి, అయ్యో అక్క,
నాకు బిడ్డ పుట్టిందా నీకు మతలావు వేసిందా, ఇలా పుట్టు కూతారో పట్టంగిలు తీసుకొచ్చి నా బిడ్డకి ఎట్లా వేసిండు, గొడ్డుల నీడా నా బిడ్డ మీద పడితే నా బిడ్డ గొడ్డుదైపోతుంది.
అయ్యో అక్క అమరావతి, ఏంది అక్క?
తెచ్చిన బట్టలు సిర్రపర్ర సిర్రపర్ర ఈరింది, నీ బట్టలు వాడవాడి బట్టలు కాలిపోను, నేను తెమ్మంటానా?
అయ్యో అక్క,
ఈ ముద్దు టుంగురాల కాళ్ళకు పట్టీలు తెచ్చిళ్ళు, అత్త వచ్చిల్లు కానీ నా బిడ్డ తండ్రి అక్క బిడ్డ తండ్రి ముఖ్య పాలెత్తురా అని నాకు ఒక్కలన్న మాత్రం వేయద్దా. బతుకుల మీద బంధువు
అక్క కొడుతుంది అక్క.
మీరు ఎయ్యబట్టి నా మరిది ధనసూర్య మహారాజు గొట్టు నిన్న మోస్తాడు, నలుగురిని వేసుకున్నాడు, ఏ ఒక్కరికి సంతానం లేదు. ఇలా గొడ్డల నీడ నా బిడ్డ మీద పడితే రేపు నా బిడ్డ కొట్టుది కాదా అని కన్న రెక్కలు అందుకున్నది రామో రామ.
లేచింది.
పరిసీనాలకు నంబర రామో రామ.
ఇవాళ కోసి పెట్టుకొని కొడుతుందావా?
ఏడు లంజముండా ఇది ఆడుకుంటున్నా వచ్చిందా?
అది కొమ్మల పురుగు.
నేను రమ్మని చెప్పిన మా ఇంటికి అత్త మీరు
అక్క నువ్వు కొట్టకే అక్క, అక్క నువ్వు కొడితే మేము మళ్ళీ కొడతాం అక్క, కొట్టకే అక్క, అక్క కొట్టకే అక్క, మమ్మల్ని కొట్టకే అక్క, ఎందుకు కొడతాను?
ఇది అక్క అంటావా? కొట్టను తీయాలంటావా? నీ బతుకు పాడువాడ. ఏయ్ మీ చేత బర్రె కుడి పోతే కట్టు లేదు, ఈను లేదు, చెట్టుకు నీళ్లు పోతే ఆ పూతులు లేదు, కాసులు లేదు ముండలాల.
ఏం తప్పు చేసినాం అక్క
మరి నా ఇంటికి ఎట్లా వచ్చింది ముండల నడువులు
అని చెప్పలే యారా.
అని అప్పుడు పెడి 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 దెబ్బలు కొడుతుంది.
ఏ
ఏమిటో గొడ్డు ముండలారా, ఏమిటో గొడ్డులంజలారా, రమ్మని మీకు ఉత్తరం ఇచ్చిండు. మీరు మనిషిని తోలినా మీరే టచ్చిరే. ఇవాళ వచ్చి నా బిడ్డను ఎత్తుకున్నారు. మీ నీడ నా బిడ్డనే వాడింది. రేపటికల్లా నా బిడ్డ గొడ్డు అవుతుంది. పూల చెట్టు నీళ్ళు వస్తే పూసలే కాసులేదు, సకలవ అన్నం పెడితే సకలవ సంతానం లేదు, బర్రె గుడ్డు పెడితే బర్రె సంతానం లేదని మీ భర్త తన సూర్యాలు గడ్డ మీద తినబెట్టాడు, గాడి నీళ్ళగా పెట్టాడు, కోటి మేము చెప్తాడు.
పోతాను.
మీకెట్ట సిగ్గులాని పెడి పెడి దెబ్బలు కొడతాడు. ఆరునాళ్ళు అక్క వెళ్ళాళ్ళు. అక్క నా అక్క అమరావతి అమరావతి నా అక్క అమరావతి,
అమరావతి అమరావతి అమరావతి
నువ్వు కొడితే నువ్వు తిడితే నా అక్క, మళ్ళా మేము కొట్టరాము నాకు
అవే నాయకు
అక్కరావే అక్కో అక్క అమరావతి.
అమరావతి
ఊరికి వచ్చే వాళ్ళు అక్క కళ్ళ మీద వాళ్ళు పోయినారా, వాళ్ళు వరినారు. ఇక నువ్వు కొడితే అక్కో మళ్ళీ కొట్టారా. ఇక ఏ జన్మలోనా ఏమి పాప అక్క మేము పాపం చేసినాము.
లోనా యాక ఏ అక్కో
ఇక ఈ జన్మలోన మేము కొడుకులాగే అక్క మేము నోసుకోలేదు అక్కో, ఇక బిడ్డలాగే అక్క మేము
లోనా నోసుకోలే అక్క అవే అక్కో నోసుకోలే అక్క
మా బతుకు పాడు మా బతుకు
వాడా బతుకు వీడు వాడా
ఇక రేపు రేపటి కల్లా మేము మంచాల పడితే మమ్మల్ని అరుచుకునే వాళ్ళు మాకు ఎవరున్నారక్క. ఇక మా ప్రాణం పోతే అవతలేసే వాళ్ళు మాకు ఎవరున్నారక్క.
పోతే నారక
నీకు బిడ్డ పుట్టిందంటే కొండంత సంబరపడ్డాం. నువ్వు అన్నా మేము అన్నట్టే, మేము కన్నా నువ్వు అన్నట్టే. రేపటి కల్లా మేము మంచాలు పడితే మా చిన్నమ్మ మంచాలు పడ్డదని మాకు బుక్కనంత పోగొట్టని ఆశపడ్డవే అక్క. వీళ్ళ కానీ వాళ్ళు బతకలే, వీళ్ళ ఇంటర్ మంటే కర్మలకు మా ప్రాణం పోతే మా చిన్నమ్మల ప్రాణం ఏందని చేతుల ధర్మంగా దానం చేసుకుంటుంది అనుకునే అక్కు. అక్క అక్క అమరావతి, మా గర్భాన ఒక్క కొడుకున్నా ఎడ్డుదో గుడ్డుదో ఒక్క బిడ్డున్నా కానీ నీ బిడ్డ మీద అంత ప్రేమ ఉండకపోవునా అక్క? ఊరి కాచి వాళ్ళు అక్క కళ్ళ మోపినారా, ఇయ్య నువ్వు కొడితే అక్కో, ఇయ్య నువ్వు తిడితే అక్క, నన్ను అల్ల తిట్టారా? నువ్వు అన్నట్టు నువ్వు అన్నా అనుకున్న మేము గొడ్డలే అక్క. ఏ జనంలో ఏ పాపం చేసి జన్మ మీ కొడుకులను నోసుకోకపోతేవా? ఇయ్య నలుగురక్క ఏళ్ళల్లే అక్క కళ్ళ ఏదా తల పెట్టినారా?
మా గర్భాన కన్న పిల్లలు లేకపోతే అక్కలా నీకొక్కగాను ఒక్క బిడ్డ పుట్టిందని మేము కొడుకులు లేని ప్రేమకు, మేము బిడ్డలు లేని భ్రమకు, మేము పుట్టుకూసాలు పట్టంగీలు తీసుకొచ్చి నీ బిడ్డ కేసులు మాది పొరపాటు అక్క, మేము పిలవకున్న వచ్చినాము, తెలుసో తెలియకనో మమ్మల్ని మర్చిపోవచ్చు అనుకోని మా కాళ్ళ మేము వచ్చినందుకు మమ్మల్ని కొడతాను అక్క. నీకు న్యాయం అవుతుందా? దేవుడు చల్లగుండా అన్నం ఇచ్చిన కాడ పిల్లలను ఇయ్యడు, పిల్లలను ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, కొడుకులను ఇచ్చిన ఇళ్ళల్లా బిడ్డలను ఇయ్యడు, బిడ్డలను ఇచ్చిన ఇళ్ళల్లా కొడుకులను ఇయ్యడే అవ్వ.
ఈ బియ్యో బియ్య అయినా కానీ.
మరి వాళ్ళిద్దరు వాళ్ళ మొగడు చెప్తారా? ఒక్కటే ముచ్చట పెడతారు.
ఓ అటు.